రౌడీ ఎమ్మెల్యే, ఇలాంటి ఆకు రౌడీ, ఇలాంటి గాలి రౌడీ, ఇలాంటి వీధి రౌడీ, చిల్లర రౌడీ, పనికి మాలిన రౌడీ, ఇలాంటి రౌడీలు సింగపూర్లో ఏం చేస్తారంటే మంచి బెత్తం ఉంటుంది, లావాటి బెత్తం తీసుకెళ్లి ఒళ్ళు కాళ్ళు ఇరక్కొట్టేస్తారు, ఇరక్కొట్టేస్తారు అంతే. కానీ ఇది భారతదేశం కదా, దెందులూరు కదా, అందుకు మనం భరించాలి. అదే సౌదీ అరేబియాలో ఏం చేస్తారంటే తల తీసేస్తారు. అదే అమెరికాలో కానీ ఇంగ్లాండ్లో కానీ అయితే ఏం చేస్తారంటే అసలు శాసనసభకి ఈ వ్యక్తి పనికి రాడని చెప్పి తన్ని తగలేస్తారు. కానీ ఒక మన దౌర్భాగ్యం మన భారతదేశంలోనే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో, మన దెందులూరులోనే ఇలాంటి గాలి రౌడీల్ని, ఇలాంటి ఆకు రౌడీల్ని, ఇలాంటి వీధి రౌడీల్ని భరించాల్సి వస్తుంది. మన ధైర్యం లేక ఎందుకు భరిస్తాం? ఫోన్లే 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 ఫోన్లే.
నాకు బాగా ఇష్టమైన నాయకులు, నేను గొడవ పెట్టుకున్న నాయకులు ఈయన. అంటే ఎవరు స్నేహితులు అవుతారు? గొడవ పెట్టుకున్న వాళ్ళే స్నేహితులు అవుతారు. pawan kalyan పోటీ చేస్తానంటే దెందులూరు నుంచి నేను నెగ్గిస్తాను, గెలిపిస్తానని చెప్పిన chintamaneni prabhakar గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆయనతో గొడవ పెట్టుకోవడం కూడా అందంగా ఉంటుంది నాకు. ప్రేమ ఉన్న చోటే గొడవ ఉంటుంది. ఏం ప్రభాకర్ గారు, మా ఇద్దరికి ఆ సామరస్యం కుదిరింది. అంటే గొడవతో స్టార్ట్ అయిన మైత్రి చాలా బలంగా ఉంటుందని చెప్తారు. గొడవతో స్టార్ట్ అయిన మైత్రి ఏమంటారు? బండి మీద ఎక్కారు, మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సో chintamaneni prabhakar గారు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.